स्पीड गालि अनि पियो हा डोन्की सर हो के छ र सर अन्ना भएन त लेलिनै न लौ न नदेउ न कसुरवा कसुरवा भिडियो दिउ भिडियो दिउ फोटो दिउ जिति उडरा माड जिति అంటే ముప్పై సంవత్సరాల నుంచి ఫ్లాట్ ఇచ్చిరట మాకు అంటే మా మామయ్యని ఈ రోజు కొట్టిండ్రు అంటే ముప్పై సంవత్సరాలలో వాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకున్నారు అప్పుడు మాకు దగ్గర తాహత లేకుండా మేము ఇప్పుడు డబ్బు కట్టుకోలేదు ఇప్పుడు కట్టుకుంటామంటే కట్టుకొని ఇస్తలేరు అంటే నాదాలు ఉన్న వాళ్ళని చంపేస్తాం చంపేది ఎంతమందిని చంపేస్తారు ఇట్లా ఊర్లే అంటే అది ప్రభుత్వం ఇచ్చినాయే కదా మేము ప్రభుత్వం ఇచ్చినాయని అదే దానితోటి మేము ఇప్పుడు ధైర్యం ఉన్నాము ఇప్పుడు మాకు అడ్డం మేము ఇప్పుడు ఏం చేయాలి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము ఇంతకు ముందు ఒకసారి అట్లనే జరిగింది అందరూ భయం పడుతున్నారు అంటే ఎవరి ముందు కాస్త ఏం చేస్తారనే భయం ఉంది మాకు అంతే మాకు ఇప్పుడు మా మామయ్యని కొట్టి అంటే అమ్మాయి కంగు అని చెప్పేసి మా మామయ్యని కొట్టిండు ఇప్పుడు ఇప్పుడు మాకు ఉండడానికి అసలు లేవు లేవేం లేదు ఇట్లా అందరూ అట్లా చేస్తే ఇప్పుడు మేము ఏం చేయాలని మాకు అర్థమైతే లేదు అందరు భయం పడుతున్నారు ఇప్పుడు ముందు వచ్చిన వాళ్ళనేమో కొడతామంటున్నారు ఇప్పుడు మాకు న్యాయం చేయండి అంతే ఇక మేము కట్టుకుంటామని అనుకుంటున్నాం కానీ మాకు ఎప్పుడు వచ్చినా కానీ ఎవరో ఒకళ్ళు లాంటి వస్తున్నారు రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం ప్లాట్ దొరికింది తొంభై నాలుగుల ఇక అప్పటి నుంచి చేసుకుంటామంటే చెయ్యనియకుండా ఏంబట పడ్డారు వాళ్ళు వచ్చి చేసుకుందామన్నా వాళ్ళు చేయనిత్తలేరు ఇక ఇప్పుడు తెగబడ్డాము తెగబడ్డదానికి సారు మీదికి మరలా పడుతున్నారు ఇట్లా తిరుగుతున్నారు మరల బట్టని కట్టుకోలేం సోమెత లేక కట్టుకోలేము కొంతమంది కట్టుకున్నారు సార్ అక్కడ ఇచ్చిందరు కట్టుకున్నారు మాకు గట్టం ఇచ్చండి ముప్పై అయిందా ఇచ్చి అంటే చూడు ఇప్పుడు ఒక ఆయన కొట్టిండ్రు కొట్టిండ్రుడు ఇష్టం చూస్తుంటారు సార్ ఎప్పుడు చూడు అటమర్ ఓడి వేసుకున్నామన్నాడు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం ముప్పై ఏళ్ళ సంధి ఇదే తిప్పలు ఉన్నది ఇప్పుడు మాకు కట్టుకున్న సోమత ఇక ఈ సునీల్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం మాకు సోమత లేదు కట్టేంత ఇప్పుడు ఎప్పుడు కడదామన్నా ఇదే లొల్లి వాళ్ళు ఇద్దరితో అదే ఇంద్రం ఇల్లు కడదామంటేనే వాళ్ళు అడ్డం వచ్చి గొడవ ఎత్తున్నారు మరి రెండు రోజుల దాకా కొట్టిండ్రు ముగ్గురు మీద దాడి చేసిండ్రు ఒక బాగా కొట్టిండ్రు మరి ఎన్ని రోజుల దాకా ఇట్లా పెడతారు మాకు సునీల్ రెడ్డి గారు మాకు సాయం చేయాలి తొంభై నాలుగులో విలేట్ వచ్చింది అప్పుడు మాకు స్తోమత లేక కట్టుకోలేదు ఇప్పుడు కట్టుకుంటామంటే తిరగబడుతున్నారు జాగనిత్తలేరు ఇప్పుడు మా బావని కొట్టిండ్రు చీరెత్తమంటనని కోమతులు ఇంటికి పోయి లొల్లు పెడుతున్నారు మరి ఆడిని మమ్మల్ని చీరెత్తారా ఆడిని మేము చీరెత్తామా తెలియదు